అన్నా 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 అన్నా.
సార్ సార్ సార్, అటు సైడ్ పోండి సార్.
అన్న కొంచెం వెనక్కి
రాజేశ్వరి సార్.
Sir sir
అట్లే అట్లే వెనక్కి
sir sir.
కొంచెం వెనక్కి పెట్టండి. నిలబడండి అన్న, అటే అటు వెళ్దాం అన్న.
అన్న రాజేశ్వరి అన్న, కొంచెం సార్ సార్
ఇక్కడ నిలబడండి.
ఇప్పుడు నిలబడండి, ఫోటో. ఓకే మురళి, నిలబడండి సార్, ఫోటో తీసి.
దేనికి పెట్టండి. మీరు కొద్ది వెనక్కి జరిగితే వెళ్తాం. హరి హరి, వెనక్కి జరిగితే మనం కొంచెం జరుపు. హరి అన్న కొంచెం
ఓకేనా?
దండ పట్టుకోండి.
గారు ఆయన చాలా చాలా గొప్ప వ్యక్తి. ఒకసారి రామోజీరావు
ఫిల్మ్స్.
ఆయన అప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను రాజీ అని చెప్పి ఉర్దూ అకాడమీ చైర్మన్ గారు ఉంటే ఇద్దరం కలిసి మేమే వస్తున్నాం సార్ మీరు అని చెప్పి ఆయన దగ్గర పోయాం. పోయిన తర్వాత షానవాజ్ హుసేన్ అని చెప్పి అతను పంపి ఆయన గురించి మాట్లాడడం జరిగింది. సార్ ఉర్దూ కానీ ఈటీవీని కానీ వారి మార్గదర్శి చిట్ ఫండ్ కానీ చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎందుకు వారికి అర్థం కాదు, ఎందుకంటే తెలుగుదేశానికి ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ విషయం. ఎందుకంటే రామారావు గారి ప్రతి అడుగు ప్రతి అడుగు వారి చేసే కాలకృత్యాలు కానీ కానీ ద్వారా మన పేరు ఉర్దూ ఇస్లాం పత్రిక అంత ప్రకారం సిటీకి పోయాక ఉండేది. న్యూ వారి గవర్నమెంట్ వేధించారు ఈనాడు కాబట్టి చాలా దురదృష్టకరం.
పత్రికా రంగం దిగ్గజం, ఆంధ్రప్రదేశ్లో పత్రికా రంగానికి ఒక గుర్తింపు తెచ్చి ఈనాడు పత్రికను స్థాపించి ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. ఈరోజు ఆయన మన మధ్యన లేకపోవడం అనేది నిజంగా తీరని లోటు. మా పత్రికా రంగానికి నిజంగా ఆయన చేసిన సేవలు అనన్యం. ఈనాడు పత్రికను స్థానిక తెలుగు పత్రిక స్థాపించి దేశంలోనే ఒక ఉన్నతమైన పత్రికగా దాన్ని తీర్చిదిద్దాడు. అలాగే ఈటీవీని స్థాపించి ఎలక్ట్రానిక్ మీడియా రంగాన్ని కూడా ఒక మీడియా అంటే ఎలా ఉండాలి అనేది ఒక చూపించిన వ్యక్తి. రాష్ట్రాభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారికి వెన్నంటి నిలిచి రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే తెలుగుదేశం